Hi friends, welcome to Thanurao vlogs. Special thanks to each and every one అండి. నాకు త్రీ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు. అసలు uh, అవుతారని నేను never expect and never before అనమాట. నా నేమ్ వచ్చి తనుష అండి. Uh, మా నా నేమ్ వచ్చి తనుష అండి. Uh, మరి తనురావు ఏంటి అన్న డౌట్ రావచ్చు, అది నేను చెప్తాను. నే సో ఇదేనండి నా ఇంట్రడక్షన్. ఎప్పట్లాగా నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కామెడీస్తో. అండ్ నా పేరు తనుష అండి. మాది తెనాలి అనమాట. నేను వచ్చి బీటెక్ చేశాను, అది కూడా కరీంనగర్లో బీ నా నేమ్ వచ్చి తనుష అండి. నేను తెనాలిలో పుట్టానమాట. సో మా అమ్మ వాళ్ళది తెనాలి, ఐతానగర్. అండ్ నేను స్టడీస్ మొత్తం తెనాలిలోనే చేసి. నా నేమ్ వచ్చి తనుష, మాది బేసిక్గా తెనాలి అండి. సో నేను స్కూలింగ్ వచ్చి వివేకాలో చేశాను. అండ్ కాలేజ్ కూడా వివేకానే సేమ్. అండ్ నెక్స్ట్ డిగ్ సారీ సో ఇదేనండి నా ఇంట్రడక్షన్. నా గురించి.